Hi friends, welcome to Nagaraju G.N channel. August 10వ తారీఖు ఆదివారం రోజు తుమ్మలబీడు నాగరాజ్ అన్నగారితో కిలార్ టైప్లోను పెద్ద సైజులో అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో అడుగుదాం అన్నగారిని. అన్న, ఏం చెప్పినావు అనేవి?
1.75 అన్న.
1.75? పళ్ళు?
పళ్ళు కడబళ్ళు.
కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి అనేవి?
ఒక్క పక్కన వచ్చేది.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లేనా? ఏం ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
చూసినారు కదా, భారీ సైజులో అయితే ఉన్నాయి. 1,75,000 అయితే చెప్తున్నాడు అన్న. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ అయితే ఇస్తాడు. నడిపి తోలు. తిప్పుకరా. నిలబెట్టు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, నెంబర్ చెప్పనా?
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. ఏమైనా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఏమైనా కట్టి చూపెడతా వస్తే?
కట్టి చూపెడతా.
ఈ మార్కెట్ పోతావా రేపు?
పత్తికొండ పోతాయి.
పత్తికొండ మార్కెట్ పోతాయి. చూడండి, మళ్ళీ మీకు ఇక్కడ రాకపోయినా కానీ మరి పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయి. అక్కడ ఏమన్నా చూసుకొని ధరలు అయితే మాట్లాడుకొని కట్టి చూసుకోండి. రేటు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు.
లేదు.
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. సర్లే, తోలండి. కట్టయిపో గాడికని ఏడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
దూడ పెట్టాలి లాస్ట్ ఇదే.
దూడ అమ్ముతావా? పొడిచేది ఏం లేదుగా అన్న? ఆ?
మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే కంపల్సరీగా అయితే లైక్ కొట్టి షేర్ చేయండి. పోనా? సైజు మంచి సైజులో అయితే ఉన్నాయి. ఓకే, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో అయితే కలుసుకుందాం.